ఇడ్లీ, దోశ, వడ, పునుగుల్లోకి చాలా కమ్మగా ఉండే కొత్తిమీర పచ్చడి కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్, 25 పచ్చిమిర్చి, ఒక పెద్ద కట్ట కొత్తిమీర వేసి కలుపుకుంటూ దోరగా ఫ్రై అయిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న 6 టమోటాలు, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఇంకా ఒక స్పూన్ కల్లుప్పు వేసి బాగా కలిపేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. ఇంకా మగ్గిన తర్వాత చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకొని ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి స్మూత్గా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా నేనైతే ఇడ్లీ పిండిలో గోధుమ పిండి కలిపి అరగంట పక్కన పెట్టేసుకున్నాను. పునుగుల కోసం స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఒక గ్లాస్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడి అయిన తర్వాత ఇంకా చిన్నగా ఇలా పునుగుల్లాగా వేసుకొనేసి ఇంకా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకొనేసి వడ్డించుకొని తినేయడమే. ఎంతో రుచికరమైన కొత్తిమీర పచ్చడి పునుగులు రెడీ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.